హలో ఫ్రెండ్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. So యాక్చువల్గా ఇంకా రేపు మార్నింగ్ అయితే వినాయకచవితి. సో పార్లర్కి అయితే ఒక ఆవిడ వచ్చిందనమాట మెహందీ కావాలని. సో ఇంకా మెహందీ అయితే పెట్టేశాను అనమాట. సో తనని పంపించాక నేను ఒక చిన్న వీడియో అయితే చూసాను. అది ఎంత అద్భుతంగా ఉందంటే ఇదేనండి ఆ వీడియో. నాకు రియల్గా ఇలా ఎడ్ల బండి మీద తీసుకెళ్తే చూడాలని కోరికగా ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ సిటీస్లో అన్ని చాలా పెద్ద డీసీఎమ్స్ అలాంటి వాటిలో తీసుకెళ్తారు కదా, క్రెయిన్స్ ఇలాంటి వాటి మీద. బట్ నాకు ఇట్లా న్యాచురల్గా చూడాలని ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇంకా రేపటి కోసం అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో తుమ్ముకీర అయితే తీసుకొచ్చాను. ఇది నా ఎంత ఫేవరెట్ అంటే ఇయర్లీ ఒకసారి తింటాను కదా, మేబీ ఆ వినాయకుడి కన్నా ఎక్కువ నేనే తింటాను అనుకుంటా, అంత ఇష్టం అనమాట. సో ఇంకా మార్కెట్కి వెళ్తే ఏం చేశాను, ఒక ట్వంటీ రూపీస్ పెట్టి ఓ రెండు కట్టలు అయితే తీసుకొచ్చాను. కానీ అక్కడ వాడు అమ్మేవాడు ఏం చెప్పాడంటే కొంచెం డార్క్ గ్రీన్ది తీసుకోమా అని అన్నాడు. కానీ మన అతి తెలివి అంటే నా అతి తెలివికి నేను ఏం చేశానంటే డార్క్ గ్రీన్ మొత్తం పచ్చి పచ్చి వాసన వస్తుందేమో వద్దులే నాకు లైట్ గ్రీన్ తెయ్యి అనేసి లైట్ గ్రీన్ తీసుకొచ్చాను. అది తెంచుతుంటే తెలిసింది అనమాట దాంట్లో అసలు ఆకే లేదు. అది అదే ముదిరిపోయిందని చెప్పారు. బట్ ఎంతవరకు కరెక్టో లేదు, కరెక్టో తెలీదు. సో ఈసారి మా వినాయకుడి డెకోర్ అయితే ఇలా ఉందన్నమాట. అనుకోకుండా ప్రతిసారి నేను మా వారికి గైడ్ చేశాను ఇలా చేద్దాం అలా చేద్దాం అని. బట్ ఈసారి తనకే వదిలేసాను. చూసాక అవుట్పుట్ మాత్రం భలే అదిరిపోయింది అనమాట. సో ఇంకా దక్ష అయితే వాడి పనిలో వాడు ఉన్నాడు. అసలు ఇవాళ అయితే ఫుడ్డే తినట్లేదు. వీడు ఏంటో టూ డేస్ తింటున్నాడు, ఓ ఫోర్ డేస్ తినట్లేదు. చాలా టార్చర్ అయిపోతుంది వీడి వల్ల. కానీ ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. ఏదో జ్యూసెస్ ఇలాంటివి అయితే ఇస్తున్నాం అనమాట. ఇల్లంతా కూడా గందరగోళం ఉంది. ఇంకా ముందు రోజు అంటే గందరగోళం ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి నేను మొన్న మీకు చూపిస్తున్నా కదా నేను ఎవరికి ఆ వినాయకుడు. దీనికి యాక్చువల్గా కలర్స్ వేయొద్దు అనుకున్నా, బట్ ఇంకా మా తమ్ముడు లేదక్క వేద్దాము ప్లీజ్ వేద్దాము అంటే సర్లే ఇంకా వాడి హ్యాపీనెస్ ఎందుకు కాదనాలి అనేసి సో కొంచెం ఓ త్రీ కలర్స్తో అలా చేశాను అనమాట. ఇంకా మా వారు మాత్రం భలే సెట్ చేస్తారు. అసలుకి ఎంత బాగా సెట్ చేస్తారంటే నేను ఈసారి మొత్తం నువ్వే చేసుకో, నేను మొత్తం నీ చాయిస్కి వదిలేస్తున్నా, నేను లేచి చూస్తే వావ్ అనేసి అనాల అనేసి అయితే చెప్పాను అనమాట. సో నాకు లేచి చూసినాక అనిపించింది అనమాట అన్ని త్రీ షేడ్స్ కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. రెగ్యులర్గా మనం గ్రీన్ బ్లూ ఇట్లా డార్క్ షేడ్స్ పెట్టేసి కొంచెం లైట్ కలర్స్ వేస్తాం. బట్ ఈసారి ఏంటంటే తిను ఏం చేస్తాడు అన్నీ లైట్గా వేసాడు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వీడు చూడండి అసలుకి ఏదో సాంగ్ వస్తే వీడు డ్యాన్స్ చూడండి, అలా ఉండే ఎవరైనా డాన్స్ చేస్తారా? బట్ నా కొడుకు అన్ని వింత వేషాలు అన్నీ వేస్తూ ఉంటాడు అనమాట. సో ఇది ఎందుకు తీసానంటే వాడికి రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా చూపించుకోవచ్చు కదా, బాగుంటుంది అనేసి అనమాట. సో ఇంకా తినైతే లైట్స్ అవన్నీ అయితే ఫిక్స్ చేస్తున్నారు. ఇంకా మిగతాదంతా ఈ మెయిన్ డెకో పార్ట్ అయిపోతే మిగతా అంతా కూడా రేపు చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. సో అందుకోసం ఈ డెకో పార్ట్ చేసేసి సో జస్ట్ వినాయకుడు అంతా రెడీ పెట్టేసి ఇంకా రేపు ఏముంటుంది, ఒక ఐదు రకాల వంటలు ఒక ఐదు రకాల పళ్ళు మనం పూజ చేసుకుంటే సరిపోతుంది కదా. సో అందుకోసం అంటే మెయిన్గా అన్నీ తీసుకొచ్చాను. కాకపోతే నేను అంబ్రెలా అయితే తెలియదు. సో ఇంకా అంబ్రెలా రేపు మార్నింగ్ ఎలాగో అలా జస్ట్ పేపర్తో స్టాపులు చేసి అలా పెడదాము అనేసి అన్నారు మా వారు.
ఓకే. మనం ఏదైనా సరే క్రియేటివ్‌గా చేసుకుంటాం కాబట్టి, మాకు ఎలా వచ్చినా సరే అది బాలేకపోయినా మేము మా సొంత చేతులతో చేసుకుంటాం కాబట్టి, సో, అది మాకు బావుంటుంది అనేసి మా ఫీలింగ్ అనమాట. పర్లేదు ఎలా అయితే ఏంటి, చక్కగా కష్టపడ్డామా మన కోసం, దేవుడి కోసం. సో, అది ఫుల్‌ఫిల్ అయిపోయిందా ఇంతవరకే అనమాట. ఏ రోజుది ఆ రోజే. సో, అదనమాట మ్యాటర్. సో, అందరికీ ముందుగా అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు అండ్ మీ ఫ్యామిలీకి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నా. అలాగే మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలా కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తే. ఇంకా ఫైనల్‌గా ఈ రోజు నైట్ వరకు అయితే అయిపోయింది అనమాట. సో కంప్లీట్‌గా డెకోర్ అయితే అయిపోయింది. ఇంకా వినాయకుడికి కూడా కప్పేయాలి కాబట్టి సో కప్పేసాం. మళ్ళీ రేపు మార్నింగ్ లేపేసి పసుపు కుంకుమ అవన్నీ వేసి మళ్ళీ సెట్ చేసుకోవడం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇది నా వీడియో. లైక్ చేయండి. Thank.